హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ నందు అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. మ్యాక్సిమం నేను పెట్టే వీడియో వెహికల్స్ మొత్తము లో రీడింగ్ వెహికల్ అయితేనే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. లేకుంటే వీడియో కూడా అప్లోడ్ చేయను నేను. నాకు ఒకరోజు వెహికల్స్ దొరకకపోయినా కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేయను. మంచి వెహికల్, లో రీడింగ్ వెహికల్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ రోజు కూడా మీ ముందుకు ఒక తక్కువ బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకురానుందండి. Hyundai i twenty Magna optional variant అండి. పెట్రోల్ వర్షను, రెండు వేల పన్నెండు పన్నెండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి చేంజ్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా ఒక sixty to seventy percent stepney tyre అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. ఎక్కడ ఇంజన్లో ఇంతవరకు స్పానర్ కూడా పెట్టలేదండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. షోరూమ్ నుంచి బయటికి తెస్తే ఏ విధంగా అవుతుంది ఇంజన్ అదే విధంగా అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కానీ కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకున్నా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది మీరు సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుందండి. మ్యాక్సిమం తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే eighty to ninety percent tyre position అవుతుందండి వెహికల్ది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డోర్లో యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ చూస్తున్నానే ఒరిజినల్గా అవుతుందండి. కంపెనీ యొక్క డోర్ సీల్డ్ అవుతుంది. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంటీరియర్ కూడా.
ఇంకా మీటర్ మీద కవర్ కూడా తీయలేదు, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్టయితే యాభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. ఏసీ సిస్టమ్ చూసుకుంటే ఆటో క్లైమేట్ కూడా ఏసీనే ఉందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఆటో ఫుల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ అవుతుందండి. బటన్ చూసుకోవచ్చు మీరు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ లోపల నుంచి చేసుకోవచ్చు మనము. మిర్రర్ కావాలంటే ఫోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకున్నాను ఒరిజినల్గా అయితే ఉందండి. ఎటువంటి రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా eighty to ninety percent back side tyre position కూడా ఉందండి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకునే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Hyundai i twenty Magna optional variant అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company linings అదేవిధంగా అయితే ఉంది. డిక్కీ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. స్టెప్ని టైర్ చూసుకుంటే fifty to sixty percent stepney tyre అవుతుందండి వెహికల్ది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai i twenty Magna variant, Magna optional variant, petrol version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు రెండు వేల పన్నెండు పన్నెండు నెలల బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై నాలుగు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే eighty to ninety percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా fifty to sixty percent step tyre అవుతుంది వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్స్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, auto fold mirrors బటన్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.